ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుతాను. ప్రేమ మరణమంత బలమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. దాని జ్వాలలు అగ్ని జ్వాల సమములు, అది యెహోవా పుట్టించు జ్వాల. నీ హృదయం మీద నన్ను నామాక్షరముగా ఉంచుము, నీ భుజమునకు నామాక్షరముగా నన్ను ఉంచుము. ప్రేమ మరణమంత బలమైనది, ఈర్ష్య పాతాళ లోకమంత కఠోరమైనది. దాని జ్వాలలు అగ్నిజ్వాల సమములు. ఇంతవరకు ఈ వచనంలో మనం ధ్యానం చేసుకున్నాం. అది యెహోవా పుట్టించు జ్వాల అని మనం చదువుతున్నాం. యెహోవా అనే పేరు పరమగీతంలో ఈ వచనంలో మాత్రమే మనకు కనిపిస్తుంది. మానవుని పట్ల దేవునికి గల ప్రేమ దేవుని హృదయంలో కనబడుతుంది. ఆ ప్రేమకు దేవుడే కారకుడు. దేవుడు తన ప్రజలను ప్రేమించి ఆయనే వారికి విమోచన సిద్ధం చేశాడు. ఆయనే లోకాన్ని ఎంతో ప్రేమించాడు. దేవుని ప్రేమ లోకానికి తెలియజేసే సందర్భం ఈ వచనంలో ఉంది. కనుకనే యెహోవా అనే పేరు ఈ వచనంలో కనబడుతుంది. ఇశ్రాయేలీలు యెహోవా ద్వారా కలిగిన విమోచనను బట్టి ఆయన ప్రేమ జ్వాలలో కొన్ని విషయాల్లో, కొన్ని వచనాల్లో మనం చూడవచ్చు. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం రెండవ వచనం. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం రెండవ వచనం. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయన ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమ నుతించెదను. దేవుని ప్రేమాగ్ని జ్వాల ఇశ్రాయేలీల చరిత్ర ఆరంభంలో పొదలో కనిపించింది.
వారి విశ్వాస యాత్ర ముగింపులో ఆయన ప్రేమాగ్ని జ్వాల కనబడుతుంది. ఈ ఇశ్రాయేలీల చరిత్ర ఆరంభం నుండి ముగింపు వరకు తన ప్రేమలో దేవుడు వారిని నిలబెట్టాడు. అందువలన పై వచనంలో యెహోవా పేరు ప్రస్తావించబడింది. ఆయనే సమస్తమునకు మూలమైనవాడు. దేవుడే తన ప్రజలకు బలముగాను వారికి రక్షణ శృంగముగాను ఉన్నాడు. దేవుడు తన ప్రేమలో వారిని భద్రపరిచాడు. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం పదహారవ వచనం. అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను. ఈ వచనంలో దేవుడైన యెహోవా హస్తము ఇశ్రాయేలుల పక్షమున కనబడుతుంది. ఆయన ప్రేమాగ్ని జ్వాలలు ఆరంభంలో అమాలేకీయులను ఓడించాయి. అయితే వారితో జరిగే యుద్ధంలో తరతరాల వరకు దేవుడు తన ప్రజలతో ఉంటానని వాగ్దానం చేస్తున్నారు. తన ప్రజలను ప్రభువు ఎన్నడూ విడువడు అనేటువంటి విషయం ఈ వచనం మనకు తెలియజేస్తుంది. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం నాలుగో వచనం. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. ఈ వచనంలో ఆది అంతములు నిలిచే, ప్రేమించే, తోడై ఉండేటువంటి దేవుడు మనకు కనబడుతున్నాడు. ఆయన ఆరంభం నుండి చివరి వరకు మనతో ఉంటాడు. నిత్యము ఆశ్రయమిచ్చే బలమైన దుర్గముగా మనతో ఉంటాడు. సాతాను నిత్యము ప్రజలను తన బానిసలుగా చేసుకోవడానికి చూస్తాడు. అందువల్ల యెహోవాయే నిత్యము తన ప్రజలను కాపాడేవాడని ఈ వచనంలోని భావం అన్నమాట. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. యెహోవాను సజీవుల దేశమున యెహోవాను చూడకపోవుదును, మృతుల లోక నివాసినై ఇకను మనుష్యులను కానకపోవుదునని నేను అనుకుంటుని. ఇది హిజ్కియా రాజు పలికిన మాట.
జీవిత ఆరంభ దినముల నుండి జీవిత అంత్యముల వరకు దేవుడు తన ప్రజలను భద్రపరుస్తాడు. ఈ విషయాన్ని హిజ్కియా మనకు తెలియజేస్తున్నాడు. హిజ్కియా రోగి అయి మరణావస్థలో ఉన్నాడు. అప్పుడు ప్రభువు అతనిని ముట్టి స్వస్థపరిచాడు. హిజ్కియా ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. హిజ్కియాను అనుదినము కాపాడిన ప్రభువే ఈనాడు మనల్ని కూడా అనుదినము నడిపిస్తాడు, కాపాడుతాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఆరో వచనంలో పరమగీతం ఎనిమిది ఆరులో, నీ హృదయము మీద నన్ను నామాక్షరముగా ఉంచుము, నీ భుజమునకు నామాక్షరముగా నన్నుంచుము అంటున్నాడు. నామాక్షరము అంటే ముద్ర ఉంగరము. నామాక్షరము అంటే ముద్ర ఉంగరము అని అర్థం. పూర్వకాలంలో ఒక చిన్న రాతి ముక్కను ముద్రగా ఉంచేవారు. ఆ చిన్న రాతి ముక్కను ఒక త్రాడుతో మెడ చుట్టూ కట్టుకునేవారు. ఆ ముద్రపై ఒక గుర్తు కానీ ఒక అక్షరాన్ని కానీ చెక్కేవారు. కొంతకాలం తర్వాత ఉంగరములపై ముద్రలు వచ్చాయి. రాజముద్ర రాజుల ఉంగరములో ఉండేది. ఉత్తరం రాసిన తర్వాత ఆ ఉత్తరంపై రాజు ముద్ర వేస్తే రాజు అభిప్రాయం ఆ ఉత్తరంలో ఉంది అనేటువంటి విషయం, ఆ ముద్రను ఎవ్వరూ మార్చలేరు అనేది దాని యొక్క అర్థం. ముద్రకు అంత విలువ ఉంది. షోలమితి దేవుని చేతిలో ఒక ముద్రగా ఉండాలని ఆశిస్తూ ఉంది. ఇశ్రాయేలు దేశంలో పురాతన కాలంలో ఉన్న కొన్ని ఉంగరాలు లభ్యమయ్యాయి. వాటిపై భార్య అని వ్రాయబడి ఉంది. వివాహమైన తర్వాత ఆమె ఎవరి భార్య అనేది తెలుసుకోవడానికి భర్త పేరు ఉంగరంపై రాయబడి ఉండేది. అదేవిధంగా షోలమితి దేవుని హృదయంలో ఆయన భార్యగా ముద్రించబడాలని, నిత్యము ఆయనకు భార్యగా దగ్గరగా ఉండాలని కోరుకుంటా ఉంది. అదేవిధంగా ఆమె దేవుని భుజముపై ముద్ర ఉంగరంగా ఉండాలని ఆశిస్తూ ఉంది. అంటే దేవుడే పూర్తిగా ఆమె భారాన్ని భరించాలి అని ఆమె ఆశిస్తూ ఉంది. ఈనాడు దేవుడు అనుదినము మన భారములు మోయువాడు, భరించేవాడు.
గర్భమున పుట్టినది మొదలుకొని ముదిమి వచ్చే వరకు మనలను భుజాలపై ప్రభు మోస్తాడు. మన భారాలన్నీ ఆయనే భరిస్తాడు. ముద్ర ఉంగరము అంటే దేవుడు ఎన్నుకొని ఒక తిరుగులేని సాధనంగా తన బిడ్డలను వాడుకుంటాడు. హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నా సేవకుడు నా సేవకుడువును షయల్తీయేలు కుమారుడువునైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరుచుకుని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకుని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఈ వచనం ప్రకారం దేవుడు మనుష్యులను తన పని కొరకై ప్రతిష్ఠిస్తాడని మనకు అర్థమవుతా ఉంది. దేవుని బిడ్డలే ప్రభు యొక్క ముద్ర ఉంగరాలుగా ఉండాలని ఆయన వారిని స్థిరపరుస్తున్నాడు. ప్రభు ద్వారా ఎన్నుకొనబడిన వాడు ఆయన మహిమ కొరకు పనిచేస్తాడు. దేవుడు ఏర్పరచుకొనని వాడు దేవుని పని చేసిన ఆ పని సఫలం కాదు. అందువల్ల ప్రభు పనిని చేసేవారు వారిని ప్రభువు ఎన్నుకున్నాడా లేక వారంతట వారే వచ్చారా పరీక్షించుకోవాలి. ముద్రలు, ముద్ర ఉంగరాలు పాత నిబంధన కాలంలో వాడబడినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అతడు నేను నీ వద్ద ఏమి కుదువ పెట్టవలనని అడిగినప్పుడు ఆమె నీ ముద్రయు దాని దారమును నీ చేతి కర్రయునని చెప్పెను. అతడు వాటిని ఆమెకిచ్చి ఆమెతో పోయెను. ఆమె అతని వలన గర్భవతి ఆయెను. యూదా తన ముద్ర ఉంగరాన్ని ఒక స్త్రీ చేతికి అప్పగిస్తా ఉన్నాడు. తన సర్వశక్తి, దేవుడు తనకిచ్చిన ఆధిక్యతను యూదా కోల్పోతున్నాడు. ఈ విధంగా యూదా పాపానికి బానిసై ముద్రలో ఉన్నటువంటి తన ఆధిక్యతను కోల్పోయాడు. ఆత్మీయంగా నష్టానికి గురయ్యాడు. శరీర సంబంధమైన భ్రష్టత్వాన్ని ప్రేమించి దేవుడిచ్చినటువంటి ఆధిక్యతలను మనం ఎప్పుడూ కోల్పోకూడదు. ప్రభువు మనకిచ్చేటువంటి ఆధిక్యతలు, వరాలు ఎంతో శ్రేష్టమైనవి. శరీర ఇచ్చల కంటే, లోక లోకేచ్ఛల కంటే వీటిని ఉన్నతమైనవిగా మనం భావించాలి. కానీ ఏశావు దేవుడు తనకిచ్చిన జ్యేష్ఠత్వ హక్కును ఉన్నతమైనగా ఉన్నతమైనదిగా భావించలేదు. అందుకే దేవుని నుంచి వచ్చేటువంటి శ్రేష్టత్వాన్ని, జ్యేష్ఠత్వాన్ని, శ్రేష్టమైన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. నిర్గమకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. ముద్ర మీద చెక్కబడిన వాటి వల్లే చెక్కెడి వాని పనిగా ఆ రెండు రత్నముల మీద ఇశ్రాయేలీల పేర్లను చెక్కి బంగారు జవలలో వాటిని పొదగవలెను. లేత పచ్చలు అనే రత్నములపై రత్నములపై ఇశ్రాయేలీల పేర్లు చెక్కబడ్డాయి. ఆ రత్నములు ఏఫోదుపై అమర్చబడతాయి. ఇవి ప్రధాన యాజకుని భుజము పైన, గుండె మీద ఉంటాయి. అదేవిధంగా దేవుడు కూడా తన బిడ్డల పేర్లను ఆయన ముద్రలపై చెక్కి ఆయన ఎల్లప్పుడూ తన గుండెలపై మొయ్యాలని ప్రభు బిడ్డలు ఆశిస్తారు. రత్నములపై చెక్కబడినటువంటి పేర్లు ఎప్పుడు కూడా మాసిపోవు, అరగవు. అదేవిధంగా ప్రభు భుజాలపై ఆయన హృదయంలో ఉన్నటువంటి దేవుని బిడ్డల పేర్లు మాసిపోవు, అరిగిపోవు. యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుదాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదారాజైన యెహోయాకీము కుమారుడగు కొన్యా నా కుడి చేతికి శిఖా ఉంగరముగా ఉండినను, దాని మీద నుండి నిన్ను ఊడదీసేదనని నా తోడని ప్రమాణము చేయుచున్నా. యూదారాజైన యెహోయాకీము కుమారుడగు కొన్యా నా కుడి చేతికి శిఖా ఉంగరముగా ఉన్నా దాని మీద నుంచి నేను నిన్ను ఊడదీస్తాను అంటున్నాడు. ముద్ర ఉంగరాలుగా ధరిస్తారు. వారికి అనేకమైన ఆధిక్యతలు ఉంటాయి. ఈ వచనంలో చదివిన కొన్యా తన ఆధిక్యతలను కోల్పోయాడు. మనం కూడా మనకిచ్చిన ఆధిక్యతలను మనం కోల్పోతే ప్రభు యొక్క ముద్ర ఉంగరాలుగా మనం ఉండలేం, ముందుకు సాగలేం. అందుకే యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ఏమనుంది? ఫలింపని ప్రతి తీగే కత్తిరిస్తాడు.
పనికిరాని వాటిని కత్తిరిస్తాడు. ప్రభు తీసి పారవేస్తాడు. అదేవిధంగా ప్రభు కొరకు మనం సరిగా ఫలించకపోతే మనకున్నటువంటి ఆధిక్యతలన్నీ కూడా కోల్పోయి ఆత్మీయంగా మనం ఎంతో నష్టపోతాం. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. పాపము చేసేటువంటి విశ్వాసులందరినీ ప్రభు శిక్షిస్తాడు. ఆ విషయాన్ని మనం గుర్తించాలి. పాపం చేసేటువంటి ప్రతి విశ్వాసిని ప్రభు శిక్షిస్తాడు తప్పనిసరిగా, అందులో అనుమానం లేదు. పరిశుద్ధ గ్రంథం తేటగా స్పష్టంగా వాటిని తెలియపరుస్తుంది. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా సరే, వాళ్ళు ఎంత ఉన్నతమైన వాళ్ళైనా సరే, వారు ఈ లోకరీతిగా గొప్పగా ఉన్నా సరే, విశ్వాసులు పాపం చేస్తే దేవుడు తప్పనిసరిగా శిక్ష విధిస్తాడు. కానీ చాలామంది విశ్వాసులు ప్రభు ప్రేమను చులకనగా ఎంచి పాపం చేస్తూ వారికి ఉన్నటువంటి ఆధిక్యతలను కోల్పోతున్నారు. వారికి ఉన్న ఆధిక్యత కొన్ని వలె వారు వారికి ఉన్నటువంటి ఆధిక్యతలను కోల్పోతున్నారు. Daniel గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. Daniel గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడవ వచనం. వారు ఒక రాయి తీసుకుని వచ్చి ఆ గుహ ద్వారమున వేసి దాన్ని మూసిరి. మరియు దానియేలును గూర్చి రాజు యొక్క తీర్మానము మారునేమో అని రాజు ముద్రను అతని అధికారుల ముద్రను వేసి దాన్ని ముద్రించిరి. దానియేలును సింహముల గుహలో వేసినటువంటి సందర్భం ఇది. దానియేలు విరోధులు దానియేలు ప్రాణాన్ని తీయడానికి పొంచి ఉన్నారు. రాజేమో దానియేలుపై ప్రేమ కలిగి ఉన్నాడు. అందువల్ల వాళ్ళు సింహాల గుహలో దానియేలును వేసిన తర్వాత రాజు తన అభిప్రాయాన్ని మార్చుకొని ఏ రీతిగానైనా దానియేలును విడిపిస్తాడేమో అని ముద్ర వేశారన్నమాట. దానియేలును వేసిన సింహపు బోనుకు రాజు ముద్ర వేస్తే రాజు అభిప్రాయం మారినా దానియేలును విడిపించుట సాధ్యం కాదు అని వాళ్ళు అనుకున్నారు. రాజు కూడా ఆ ముద్రను చూశాడు అనుకోండి, ఆ ముద్రను చూసినప్పుడు తాను చేసినటువంటి తీర్మానాన్ని మార్చకూడదు అని తెలుసుకుంటాడు అని వాళ్ళ ఉద్దేశం. రాజు తీర్మానంలో మార్పు ఉండదని చూపించేదే ఈ ముద్ర. దేవుడు కూడా ఇశ్రాయేలుల పట్ల చేసిన తీర్మానాన్ని మార్చకూడదు అనేది ఇశ్రాయేలీల యొక్క కోరిక. దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమకు వారెప్పుడూ దూరం కాకూడదని ఇశ్రాయేలీల యొక్క కోరిక. ముద్ర ఉంగరం వలె దేవుడు తన ప్రజలను ఎల్లప్పుడూ తన హృదయంలో ఉంచాలని ఇస్రాయేలీలు కోరుకుంటూ ఉన్నారు. నామాక్షరం అంటే ముద్ర అని చెప్పుకున్నాం. అది నిత్యత్వానికి కూడా సాదృశ్యం. పరిశుద్ధాత్ముడు కూడా మనపై ముద్ర వేసి మనలను నిత్య రాజ్యానికి వారసులుగా చేసి ఉన్నాడు. ఇదండి ఈ వచనం యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.